తెలంగాణలో సింగరేణి వేలం వేయకుండా సింగరేణి సంస్థలకు అప్పచెప్పాలని భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గురువారం స్థానిక నీలం రామచంద్రయ్య భవనంలో జరిగిన సమావేశంలో మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన మోడీ ప్రభుత్వం దుర్మార్గమైన చర్యలకు పాల్పడుతుందని, ప్రజల సంపదలను ఆదానికి అంబానికి అప్పనంగా అప్పచెప్పటం అనైతికమైన చర్య అన్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మాత్రమే మేము చేస్తామని చెప్పటం నీతి బాహ్యమైన చర్య అని, బొగ్గు బ్లాక్లను సింగరేణికి మాత్రమే అప్పచెప్పాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే ప్రైవేటీకరణ వలన కార్మికుల కుటుంబాలు రోడ్డు పాలు చేస్తున్నారు. గోదావరి ప్రాంతానికి సహజ సంపద అయిన సింగరేణి రక్షణ కోసం కార్మిక వర్గం తిరుగుబాటు చేయాలని, ప్రభుత్వ అధికారులు ప్రజల సంపదను కాపాడాలని వారు కోరారు.
దాదాపు అన్ని అన్ని బ్లాకుల్ని ఇలా ప్రైవేట్ పరం చేస్తున్న పరిస్థితి. దాంట్లో భాగంగానే కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారంలో రాగానే ఇలా సింగరేణి మీద కన్నుబడి ఈ సంపదనంతా కూడా అదాని అంబానీకి ఇవ్వాలనే ఆలోచనతోటి ఇలా బొగ్గు బావుల ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఇలా ప్రైవేటీకరణ జరిగితే ఇలా వేలాది మంది కార్మిక వర్గం రోడ్ల పాలయ్యే పరిస్థితి. ఇలా మన బొగ్గుతోటి ప్రైవేట్ కంపెనీలు పోటీ పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ప్రైవేట్ కంపెనీలతోటి. ఇలాంటి స్థితిలో ఈ బొగ్గు బావుల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఐఎఫ్టీ ఆధ్వర్యంలో దశల వారీ ఆందోళన చేయబోతున్నాం. ఇప్పటికైనా కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం బొగ్గు బావుల ప్రైవేటీకరణని వెంటనే విరమించుకొని ప్రజల సంపదని రక్షించాలని కూడా మేము ఈ సందర్భంగా పాలకులని డిమాండ్ చేస్తున్నాం. లేని ఎలా జరగబోయే ఆందోళనకు కూడా ఇలా పాలకులే బాధ్యత వహిస్తారని కూడా మేము చెప్తున్నాం.